హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Its me srilatha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఎప్పుడు ఆ భగవంతుని అయితే నేను కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మన ఫామ్లో అయితే ఈరోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమేమి వర్క్ చేసినాం అనేసి అయితే చూపిద్దాం, ఒకసారి చెప్దామని అయితే నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. ఇక మా పిల్లలు కూడా ఈరోజు అయితే స్కూల్ హాలిడే ఉందన్నమాట, అందుకోసమనైతే పిల్లలు అయితే వచ్చారు. ఏంటంటే వీడియో తీయడానికి రీజన్, ఈ కొంతమంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, అక్క మీకు బర్డ్స్కు కేజీ ఎంత ఉంటుంది అంటే ఒక కేజీ లెక్క అమ్ముతారా ఎట్లా అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. మళ్ళీ ఇంకా ఏంటంటే కొంతమంది అక్క బ్యాచ్ ఇంత లేట్ ఎందుకు వేసారు, ఇన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చింది అని అయితే అడుగుతున్నారు అనమాట. ఇక వాటన్నిటికీ రీజన్ అయితే నేను షార్ట్స్లో అయితే చెప్పలేను కదా అనేసి అయితే ఒక ఫుల్ వీడియో చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నా. తప్పకుండా అందరూ చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఏంటంటే మనకు కేజీ లెక్క ఉండదండి, మన బర్డ్స్కి వచ్చేసి కేజీ లెక్క అంటే కేజీ లెక్కనే ఉంటుంది. కాకపోతే కేజీకి సిక్స్ రూపీస్ ఫోర్ రూపీస్ అంటే మన స్టాండర్డ్ని బట్టి మనం ఎట్లా మోటాలిటీ అవన్నీ చూస్తారనమాట. మోటాలిటీ కానీ మళ్ళీ టూ కేజీ కంటే మనకు వెయిట్ ఎక్కువ వచ్చిందనుకో, అప్పుడు కొంచెం మళ్ళీ ఫీడ్ తక్కువ తిని ఎక్కువ వెయిట్ రావడం, లేకపోతే ఫీడ్ ఎంత తింటుందో మనకు అంతే వెయిట్ రావడం, ఆ విధంగా ఉంటుంది అనమాట. మన స్టాండర్డ్ని మొత్తం చూసి అయితే వాళ్ళు రేట్ అయితే కట్టిస్తారు. కాకపోతే కంపెనీ రేటు ఒక రేటు ఉంటుంది అనమాట, సిక్స్ రూపీసు. ఇక మనకేమన్నా మోటాలిటీ ఎక్కువై ఏమైనా వ్యాధులు వచ్చి పడిపోయింది అనుకోండి రేటు, అప్పుడైతే ఫోర్ రూపీస్ కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి కేజీకి. కేజీకి అయితే తక్కువనే ఉంటుంది. మనమైతే వర్క్ మంచి చేసి మంచి వెయిట్ని ఇచ్చినామనుకోండి, టూ కేజీ దాటింది అనుకోండి, టూ పాయింట్ ఫైవ్ అట్లా వచ్చిందనుకోండి, అప్పుడైతే సెవెన్ రూపీస్ దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక మనకి ఏదైనా బోనస్ అవన్నీ కలిసినాయి అనుకోండి, నైన్ రూపీస్ దాకా కూడా వస్తాయి అన్నమాట కేజీకి. ఈ విధంగా ఉంటుంది ఈ బర్డ్స్ విషయంలో అయితే. ఇక మెడిసిన్ ఇలా వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇస్తారు కాబట్టి మనమైతే ఈ విధంగా మొత్తం అయితే వర్క్ చేసుకోవాలి. నీట్గా వర్క్ చేసుకుంటే మన బర్డ్స్ కూడా యాక్టివ్గా ఉంటున్నాయి, మంచి రీజన్ అయితే వస్తుందన్నమాట. ఈ నెక్స్ట్ ఏంటంటే అక్క మీరు బ్యాచ్ ఎందుకు ఇంత లేట్ వేసిర్రు అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఏంటంటే బ్యాచ్ లేట్ అవ్వడానికి ఒక బ్యాచ్ అయిపోగానే మా స్వామి అయితే మాల వేసుకున్నాడు అనమాట. ఆ మాల వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే మధ్యలో బ్యాచ్ తీద్దాం అనుకున్నాం. మాల వేసుకున్న బ్యాచ్ తీయచ్చు, కాకపోతే మధ్యలో ఏమైందంటే ఎలక్షన్ కోడ్ పడ్డది కదా, అయితే ఈ ఎలక్షన్లో అయితే సర్పంచ్గా పోటీ చేద్దామని ముందుకైతే వెళ్ళామన్నమాట. ఇక మన అదృష్టం అయ్యిందో మొత్తానికైతే చేసినాం, పోటీ అయితే చేసినాం. అమౌంట్ అయితే చాలా లాస్ అయినాం నిజం చెప్పాలంటే. ఇక అప్పుడైతే ఆ డిస్టర్బెన్స్లో అసలు ఇక తిరగడం ఒక వన్ వీక్ టూ వీక్స్ అట్లా అయిందనమాట. ఇక మొత్తం రిజల్ట్ వచ్చి అదంతా అయ్యేసరికి ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ అట్లా పట్టింది. ఇక ఆ డిస్టర్బెన్స్లో మనం గెల రాకపోయేసరికి కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అంటే రావడం రాకపోవడం అందరం పోటీ చేసినప్పుడు అయితే అందరం గెలవాలని ఏముండదు, ఆ విషయం అని కాదు, కానీ కొంచెం ఉంటుంది కదండి. ఇక చా మాదైతే పెద్ద విలేజ్ అనమాట. పెద్ద విలేజ్లో ఎక్కువ అమౌంట్ అయితే ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక ఎక్కువనే అమౌంట్ అయితే ఖర్చు అయిపోయింది, ట్వంటీ ల్యాక్స్ దాకా. అందుకోసం అయితే కొంచెం బాగా ఇబ్బంది అనిపించింది.
ఆ విషయంలో కొంచెం డల్ అయ్యి ఇక మళ్ళీ మాలలో ఉన్నాడు కదా ఎందుకని సైలెంట్ అయిపోయి బ్యాచ్ అయితే వేయలేదు. ఇక అంతలోపే మనకైతే శబరిమల వెళ్ళడానికి టైం అయితే దగ్గరికి వచ్చిందనమాట. ఈ శబరిమల అయితే వెళ్ళిండు. వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడైతే బ్యాచ్ చేసినాం అనమాట. ఇదే ఫస్ట్ బ్యాచ్. ఇప్పుడైతే సమ్మర్ కూడా రావడానికి స్టార్ట్ అవుతుంది కదా, ఈ సమ్మర్లోపు అయితే బ్యాచ్ అయితే వేయాలి. మరీ అట్లనే ఉండిపోతే కూడా బాగుండదు. పోయిన అమౌంట్ మనం తిరిగి తెచ్చుకోలేకపోయినా సరే అది నష్టం నష్టంలానే ఉండిపోతుంది. కాకపోతే మనం ఇప్పుడు ముందుకు వెళ్ళాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి కదా, తప్పదు కదా అని అయితే ఇక మళ్ళీ ఈ విధంగా అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. ఇక బ్యాచ్ అయితే వేసినాం. బ్యాచ్ చేసినాక మన అదృష్టం ఏందో కానీ చల్ల చలి అయితే బాగా వస్తుంది. ఈ చలికి అయితే ఎక్కువ వర్క్ చేయాల్సిన అవసరం వస్తుంది. అసలు ఎంత మంచిగా అయిపోతుంది బ్యాచ్ అని అయితే మేము అనుకున్నాం. కాకపోతే ఎండలు వస్తున్నాయి కదా, కొంచెం ఈజీగా ఉంటుందేమో అనుకున్నాం. కానీ వర్క్ అయితే ఘోరంగా అవుతుంది. ఎందుకంటే చలి ఎక్కువ ఉంది కదా. పరదలు ఎత్తడం దించడం డైలీ మార్నింగ్ ఈవినింగ్ అసలు ఒక వన్ వీక్ అయితే అక్కడ పడుకున్నామండి. నిజంగా మస్తు ఇబ్బంది అనిపించింది. పిల్లలకి ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడుకుంటూ ఒక వన్ వీక్ అయితే చాలా కష్టపడ్డాం. ఇప్పుడు కొంచెం బెటర్ అయినాయండి కొంచెం. ఎందుకంటే అవి ఒక థర్టీన్ డేస్ టెన్ డేస్ అయినాయి అంటే కొంచెం అవి కూడా చలికి తట్టుకుంటాయి కదా, అప్పుడు కొంచెం సెట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మెడిసిన్ పోయడం, పైకి ఎక్కి మా ట్యాంకులలో మెడిసిన్ వేసినాం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం బడ్స్ పెరిగినాయి, కాకపోతే ఫ్రీ మోషన్ అవుతుంది. ఇక ఫ్రీ మోషన్ అవుతుంది కదా అని మెడిసిన్ అయితే కలిపిన అనమాట. మొత్తానికైతే ఈ విధంగా మాకైతే ప్రాబ్లమ్స్ వచ్చినాయి ఒక వన్ మంత్లో. అసలు ఎప్పుడు ఎలా జరుగుతుంది ఎవరికి తెలియదు అన్నట్టు మా లైఫ్లో అయితే ఇలా జరిగిపోయింది. అనుకోకుండా నామినేషన్ వేయడం నామినేషన్ వేయడం ఆ విధంగా అయితే జరిగిపోయింది అనమాట. ఏంటోనండి ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది, ఆ విధంగా అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ ఏంటంటే మనకైతే బడ్స్ అయితే వచ్చేసినాయి, వర్క్ అయితే స్టార్ట్ అయింది కదా. ఏది ఆలోచించకుండా ఇక పొలం పనులు అక్కడ జరుగుతున్నాయి, ఇక్కడైతే మొత్తం అయితే వర్క్ చేసుకుంటున్నాం. ఇక మా పిల్లలైతే పాపం వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా మాకైతే మస్తు హెల్ప్ చేస్తారన్నమాట. ప్రతి బ్యాచ్కు స్కూల్ ఎప్పుడు హాలిడే ఉన్న వాళ్ళైతే వస్తారనమాట. ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అట్లా వచ్చి వర్క్ చేసి మళ్ళీ అయితే ఇంటికైతే తీసుకుపోయి వాళ్ళని అయితే ఇంటికాడ దింపేస్తాం. అంటే ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు కానీ వాళ్ళకు రిలీఫ్ ఉన్నప్పుడు వస్తారనమాట. లేదంటే మేమే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా అక్కడే ఉండి పనంతా చేసుకుంటాం. ఎందుకంటే మనది పెద్ద షెడ్ కదా, పదివేల షెడ్ కాబట్టి వర్క్ కొంచెం ఎక్కువనే ఉంటుంది. కాకపోతే ఎక్కువ వర్క్ ఉన్నది కదా అని వర్కర్స్ని పెట్టుకుందామంటే అమౌంట్ కావాలి కదండి. మళ్ళీ ఏంటంటే వాళ్ళకి అర్థం కాదనమాట. మనకు డైలీ వర్క్ చేసేది మనకు మన ఫామ్లో మనకైతే అర్థమవుతుంది. ఇది ఏంటంటే వ్యవసాయం కాదు కదా, పొలము మక్క అయితే ఇట్లాంటివి అయితే ఈజీగా తెలిసిపోతుంది, ఇదైతే తెలీదు. ఇక వాళ్ళకి చెప్పి చేయిస్తాము అనుకుంటే లేట్ అవుతుంది. అందుకోసం అయితే మేమే ఒక టూ అవర్స్ ఎక్కువ కష్టపడితే ఆ అమౌంట్ మనకే ఉంటుంది, మనమే చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఆ ఉద్దేశంతో మేమైతే మేమే వర్క్ చేసుకుంటాం అనమాట. ఆల్రెడీ వాటర్ అయితే క్లీన్ చేసేసిన, కాకపోతే మళ్ళీ మెడిసిన్ కలిపిన అని చెప్తున్నా కదా. ఈ మెడిసిన్ కలిపినప్పుడు మెడిసిన్ మంచిగా రావాలి అంటే ఫ్రీ ఫ్రెష్గా మెడిసిన్ ఫ్రెష్ మెడిసిన్ వస్తే బర్డ్స్ మంచిగా వాటర్ వైట్ ఇట్లా ఫ్రెష్గా ఉంటే ఎక్కువ ఇష్టపడి తాగుతాయి కదా. ఇప్పుడు ఎండలు అయితే కొడుతున్నాయి కదా, అందుకోసమనైతే ఈ విధంగా మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటూ వచ్చిన అనమాట వాటరు. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈరోజు చిన్న చిన్న ఫీడర్స్ అయితే తీసేసినాం. చిన్న ఫీడర్స్ తీసేసి ఇక మొత్తానికైతే సర్దేస్తున్నాం అనమాట. మొన్ననైతే డ్రింకర్లు తీసేసినాం. ఇప్పటికైతే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అని అయితే మళ్ళీ ఫీడర్స్ కూడా తీసేస్తున్నాం. ఇక తీసేసి మొత్తం అయితే సర్దేస్తున్నాం. సర్దేసిన తర్వాత మొత్తం అయితే అక్కడ పెట్టేసుకొని ఎక్కడెక్కడ సర్దేస్తున్నాం అనమాట. ఎందుకంటే మావి చిన్న పిల్లలు దాంట్లో తినడానికి ఇష్టపడుతున్నాయి కానీ మళ్ళీ పెద్దదానికి అలవాటు కావు కదా. ఇక అందుకోసం అయితే పెద్దవాటికి కూడా అలవాటు కావాలని చిన్న అయితే ఈరోజు మొత్తం సర్దేస్తున్నాం. కొంచెం మళ్ళీ ఫ్రీగా అయితే మనకు పొట్టు దున్నుకోవడం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇక పొట్టు అయితే దున్నుతున్నాం కదా, పొట్టు దున్నేటప్పుడు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటున్నాయి. అందుకోసం అయితే ఈరోజు అయితే తీసేసినాం. ఇక మొత్తం షెడ్లో అయితే ఏం మనకు వర్క్ అంటే రోజుకు ఒక కొత్త పని అయితే వస్తుందన్నమాట. ఈరోజు అయితే ఈ విధంగా ఫీడర్స్ అయితే మొత్తం చిన్న ఫీడర్స్ అయితే తీసేస్తున్నాం. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇంకా కొంచెం పార్టేషన్స్ అయితే ఇంకా టూ జరిపేసి జరపాలి. ఇంకా ఎంత అంటే ఎయిట్ ఫోల్స్ దాకా ఉన్నాయన్నమాట. ఇక ఆ ఫోల్స్ వరకు అయితే మనం క్లీన్ చేసుకొని ఉనికైతే పోసింది ఉంది ఆల్రెడీ. క్లీన్ చేసుకొని మళ్ళీ ఇంకో రెండు పార్టేషన్లు అయితే కొట్టేయాలి. ట్వంటీ డేస్ వరకు అయితే మనం మొత్తం షెడ్ అంతా వేయాలన్నమాట బర్డ్స్ని. ఎందుకంటే మళ్ళీ ట్వంటీ డేస్ అయిన తర్వాత ఒక డ్రింకర్ డోస్ ఉంటుంది, ఆ డ్రింకర్ డోస్ అయితే ఇవ్వాలన్నమాట. డ్రింకర్ డోస్ ఇచ్చేలోపు మనకు షెడ్ అంతా అయితే మంచి డ్రింకర్లలో మెడిసిన్ ఇచ్చినాం అనుకోండి, ఇక మంచిగా తాగుతాయి అన్నమాట. నాకైతే నిన్న కొంచెం జ్వరం వచ్చిందని చెప్పిన కదా, ఇక అందుకోసం అయితే మా ఆయన అయితే ఈరోజు పొట్టు దున్నుతుండు. పాపం నేనైతే త్రీ ఫోర్ డేస్ కల్లా కూడా పొట్టు దున్నడం లేదు, ఎందుకంటే నాకు కొంచెం కాళ్ళు బాగా నొప్పి పెడుతున్నాయి అని. నేనైతే మళ్ళీ చిన్న ఉన్నప్పుడు పిల్లలు ఏంటంటే లోపల ఎక్కువ శాతం నేనే వాటర్ పెడతా కదా, చిన్న ఉన్నప్పుడు పిల్లలు మొత్తం అయితే కాళ్ళపైనే పడతాయి అన్నమాట. చిన్న ఉన్నప్పుడు కూడా నేనైతే షార్ట్స్ వీడియోస్ పెట్టినా చూడండి ఒకసారి ఎవరికైనా తెలియకపోతే. ఏంటంటే చిన్న ఉన్నప్పుడు చిన్న డబ్బాలలో నీళ్ళు పెడతాం కదా, ఆ పెట్టేటప్పుడు అయితే మొత్తం ఇట్లా కొంచెం కొంచెం ఒలికిపోతాయి కదా, అంత అదేంటంటే మోషన్ పోతే మళ్ళీ జలుగురు అవుతుంది అనమాట ఆ కోళ్ళల్లో. దాంతో ఏంటంటే కాళ్ళు జారినట్టు అయ్యి మొత్తం అంత స్కిన్ వైట్గా అయిపోతుంది మొత్తం అరికాళ్ళు. మనం బురదలో కదా వెళ్తే ఇట్లా చెడ్డట్టు అవుతుంది చూడండి, మొత్తం రెడ్ కలర్ అయిపోతాయి. ఇక మొత్తం చెడ్డట్టు అయ్యి బాగా నొప్పి ఉంటుంది అనమాట. రెడ్ కలర్ అయిపోయి బాగా నొస్తున్నాయి. అందుకోసం అయితే నేనైతే అబ్బా పొట్టు దున్నలేను అన్న. ఇక మా ఆయన అయితే ఈ త్రీ ఫోర్ డేస్ కల్లా పాపం మా అక్క ఆయనే దున్నుకుంటుండు. ఇక ఇంకో త్రీ ఫోర్ డేస్ తర్వాత నేను కూడా దున్నాల్సిందే, ఎందుకంటే మనకి షెడ్ అంతా అయినప్పుడు కొంచెం వర్క్ అయితే ఎక్కువ ఉంటుంది కదా. ఇక ఎక్కున్నప్పుడు ఇద్దరం కలిసి చెరొక పార్టీషన్ అన్నట్టు ఆ విధంగా దున్నుకుంటే ఒక వన్ అవర్ మొత్తం అయితే ఇక్కడ నుంచి అక్కడ వరకు దున్నేసుకుంటామండి. పొట్టు డైలీ దున్నడం వలన ఏంటంటే మనకు పొట్టు క్లీన్గా ఉండాలి కంపల్సరీ, ఎందుకంటే మోషన్ పోతే మళ్ళీ వాటర్ కింద అంతా ఉలక వస్తాయి కదా.
మంచిగా పొట్టు దున్నుకున్నాం అనుకోండి, మంచిగా ఎండిపోయి మంచి పొడి పొడిగా ఉంటే ఇక అప్పుడైతే మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ పొట్టు తడిగా ఉందనుకోండి ఇక ఇట్లనే ఫ్రీ మోషన్ కావడానికి, లేదంటే బర్డ్స్ యాక్టివ్గా ఉండకపోవడం, మోటాలిటీ కావడం, ఈ విధంగా ఉంటుంది అనమాట. మళ్ళీ పొట్టులో తేమ తేమ అయిందనుకోండి ఇక బర్డ్స్ అయితే ఖరాబ్ కావడానికి అవకాశాలు ఉంటున్నాయి. అందుకోసం అయితే మనం పొట్టు మెయిన్ అండి, పొట్టు అయితే కంపల్సరీ చూసుకోవాలి సరిగ్గా. పొట్టు ఎంత పొడిగా ఉంటే మనకు బర్డ్స్ కూడా అంత యాక్టివ్గా ఉంటాయి. ఇది చూడండి, ఈ చిన్న ఫీడర్స్లో ఏంటంటే నిన్న మొన్న దాకా పెట్టినాము, ఈ విధంగా అయితే పెద్దగా పెరిగినాయి కదా, మొత్తం ఫీడర్స్ అయితే కింద పడేస్తున్నాయి. ఫీడ్ అయిపోయినాక కింద పడేసుకుంటే మొత్తం గలీజ్ చేస్తున్నాయి కాబట్టి ఇక మళ్ళీ ఇక పెద్ద పెరిగినాయి కదా, ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది కదా, ఆల్రెడీ సిక్స్టీన్ డేస్ అయ్యేదాకా వచ్చేసింది కదా అని ఇక వాటిని అయితే సర్దేసినాం ఇప్పటిదాకా. ఇక అంతా అయిపోయిన తర్వాత పాపం మా పిల్లలు అయితే వచ్చారు కదా అని ఈరోజు వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది కదా అని ఎక్కడానికి పరదాలు అయితే కట్టించేసినాం మీదికి. ఎందుకంటే పై పరదాలు కొంచెం బాగా ఘోరంగా అయినాయండి, ఖరాబ్ అయినాయి. అయినా కానీ ఏదో ఒకటి కదా అనేసి ఉంచినాం ఇప్పటికైతే కొత్త పరదాలు తెచ్చేదాకా. ఇక వాటిని కూడా కొంచెం ఇప్పుడైతే ఎండలు వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు బర్డ్స్ అయితే పెరిగినాయి అని చెప్తున్నాను కదా, ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది కదా. ఇప్పుడైతే పై పరదాలు ఎత్తకున్నా సరే అనమాట, అంటే పైకి ఎత్తేసి అట్లనే ఉంచేస్తాం, కిందికి దించకున్నా సరే కొంచెం చలికైతే తట్టుకునేలా ఉంటున్నాయి కాబట్టి ఈ విధంగా అయితే చేసేసినాం మేమైతే. మొత్తం మా పిల్లలు అయితే ఈరోజు పరదాలు అయితే కట్టేసిర్రు. ఈ విధంగా వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. తలా ఒక పని చేస్తే ఈరోజు అయితే అసలు చేసినట్టు అనిపించలేదు చూడండి. ఈ విధంగా స్టాండ్లు కూడా మొత్తం అయితే సెట్ చేసేసినాం. లాస్ట్లో కొంచెం టైం ఉంది కదా అని ఇక మా పిల్లలు నేనైతే ఈ స్టాండ్లు కూడా ఈ విధంగా సెట్ చేసి పెట్టేసుకున్నాం అనమాట. ఇక మా ఆయన అయితే అంతలోపు ఫీడ్ పోసినాం కదా, ఫీడ్ కూడా కింద ఉంటే మొత్తం మళ్ళీ కుంటి అయిపోతాయని వాటిని సెట్ చేస్తాను. అతనైతే లోపలికి పోయిండు, మేమైతే ఈ వీటి అన్ని సెట్ చేసేసినామండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ మన వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మన వీడియో ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మన వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మా ముచ్చట్లయితే ఇలా ఉన్నాయి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక మా చిన్న అబ్బాయి అయితే పాపం అలా పెడుతుండు, మా పెద్ద అబ్బాయి అయితే దీనికి ఒక తాడు తీసుకురావడానికి అయితే వెళ్ళిండు అనమాట. ఎందుకోసం అంటే వీటిని సెట్ చేసి పెట్టుకుంటే మళ్ళీ బట్ మళ్ళీ బ్యాచ్ వచ్చేదాకా ఉంచుకోవాలన్నమాట.